అత్తగారి కథలకు స్వాగతం. కథ సంసారం గుట్టు వ్యాధి రట్టు. రచన భానుమతి రామకృష్ణ గారు. ఆ రోజు వైకుంఠ ఏకాదశి. మా అత్తగారు ఉపవాసం ఉండి రాత్రికి ఉప్పుడు పిండి, పాలు, పండ్లు తింటారు. పెద్దతనం పూర్తిగా ఉపవాసం ఉండవద్దని డాక్టర్ చెప్పాడు. ప్రొద్దుటే స్నానం పూజ ముగించుకొని అట్లా పార్థసారథి గుడికి వెళ్ళొస్తానే చిన్న కారులో అన్నారు మా అత్తగారు. వెళ్ళిరండి, నాకు షూటింగ్ ఉంది వెళ్ళాలి అన్నాను. నువ్వు వస్తే బాగుంటుందిగా, ఒక్కరోజు షూటింగు వెళ్ళకపోతే ఏం కొంప మునుగుతుంది అన్నారు మా అత్తగారు. నాకు నవ్వొచ్చింది. అది మన పిక్చర్ షూటింగే అన్నాను. అయితే వెళ్ళిరా, ఈ పూటకి నేను వెళ్ళి ప్రసాదం తెస్తాలే, పొంగలి పులిహోర అబ్బాయికి నీకు అంటూ హడావిడిగా కొబ్బరికాయలు కర్పూరం గట్రా తీసుకొని పూలమాలలు కోవెల దగ్గర ఉంటాయిలే అంటూ వెళ్ళి కారులో కారులో కూర్చున్నారు మా అత్తగారు. నేను మేకప్ వేసుకోవడానికి మా స్టూడియో వైపు వెళ్ళాను. లంచ్ బ్రేక్లో ఇంటికొస్తూనే మా అత్తగారు, ఏమిటే నీ స్నేహితురాలు పంకజానికి కళ్ళు పైకెక్కాయా? గుళ్ళో నా పక్కనే నిలబడ్డది, నన్ను గుర్తుపట్టనట్టు నేనెవరో అన్నట్లు నన్ను చూసి ముఖం తిప్పుకుంది, పలకరించనే లేదు. పోనీ మీరే పలకరించకపోయారా అన్నాను నవ్వు ఆపుకుంటూ. నేనెందుకు పలకరించాలి, నాకేం కర్మ, పెద్దదాన్ని. నన్ను చూసి నన్నెరగనట్లు ముఖం తిప్పుకున్న దాన్ని నేనెందుకు పలకరించాలంట. నేను ముఖం తిప్పుకున్నాను. దేవుడి దర్శనం చేసుకుని తిరిగి వచ్చేప్పుడు పక్కనే వస్తున్న నన్ను పలకరిస్తుందనుకున్నాను. స్టైల్గా గుంపులో నడుస్తూ గుడి వాకిట దగ్గర ఏం తట్టుకుందో పడబోయింది. పక్కనున్న ఆవిడ పట్టుకోకపోతే బోర్లా పడి ఉండేది. ఎంత గర్వం అని మా అత్తగారు చెబుతుంటే నాకు నవ్వు ఆగలేదు. అయ్యో అత్తా, పంకజం మిమ్మల్ని పలకరించింది గర్వం వల్ల కాదు, దానికి కళ్ళు సరిగ్గా కనిపించక కంటిచూపు బాగా దెబ్బతిన్నది పంకజానికి. షుగర్ జాస్తిగా ఉన్నందువల్ల పక్కనున్న వాళ్ళు కూడా మసగ్గా కనిపిస్తారు. అవునండి, మొదటే జాగ్రత్త పడితే ఆ పంకజం గారి కళ్ళు ఇలా పాడై ఉండేవి కావు. దానికి తోడు ఆవిడ ఒంట్లో షుగర్ ఫ్యాక్టరీయే ఉందట. చూపు పూర్తిగా పోయే ప్రమాదం కూడా ఉందట. షుగర్ కంట్రోల్ చేసుకుని ఆపరేషన్ చేయించుకుని కళ్ళద్దాలు వేసుకోమంటే అబ్బే వద్దండి, ముసలిదానిలా కనిపిస్తాను, నా కళ్ళు బాగాలేవని ఎవరికి చెప్పొద్దండి అన్నదట మా వారితో అంటూ అప్పుడే మా ఇంటికొచ్చిన డాక్టర్ రవిశంకర్ భార్య సరళ చెప్తుంటే మా అత్తగారు ఆశ్చర్యంతో దవడలు నొక్కుకుంటూ, ఆసి దీని మ ముస్తలనం దొంగలో దోల, అదే ఆ సంగతి, దీని దీకిదేం రోగమే, దీని షోకు మండా సంసారం గుట్టు వ్యాధి రట్టు అన్నారు పెద్దలు. మొగుణ్ణి ఎట్లాగూ వదిలేసింది, కంటి చూపు కూడా వదిలేస్తే దీనికి అదేమిటంట. నేను ఇందాక గుళ్ళో చూసినట్లుగా ఎక్కడన్నా కళ్ళు కనిపించక బోర్లా పడ్డదంటే ఉన్న పళ్ళు ఊడి అసలు రంగు బయటపడుతుంది అని కట్టుడు పళ్ళేగా షుగర్ జాస్తి అయినందువల్ల ఆవిడ సొంత పళ్ళన్నీ ఎప్పుడో రాలిపోయాయి. ఎట్లాగూ అది ఆసి దీనిని సిగదరగా అని మా అత్తగారు ఆశ్చర్యపోతుంటే సరళ నవ్వుతో, మీరు తరగడానికి ఆవిడకి సొంత సిగ లేదుగా, శిరోజాలన్నీ ఎప్పుడో రాలిపోయాయి, రాగి చెంబులా ఉంటుంది ఆవిడ తల మీద విగ్గు తీసేస్తే అన్నది. హవ్వ, నిజంగానా? దానికి మనవలు పుట్టినా దాని తల మీద వెంట్రుక ఒక్కటి కూడా నెరవలేదే అని అనుకున్నా. అంతా అరువు సరుకేనా? ఈ లక్షణానికి కంటిజోడు వేసుకోనంటుందా? ఎంతమంది చిన్నపిల్లలు వేసుకోవడం లేదు. ఈసారి మన ఇంటికి రాని ముఖం వాచేటట్లు చీవాట్లు పెడతాను అంటూ ప్రసాదం కాస్త నాకు సరళకు ఇచ్చి మిగతా ప్రసాదం కొడుక్కి మనవడికి ఉంచుతానని చెప్పి వంటింటి వైపు వెళ్ళారు. పది రోజుల తర్వాత మా అత్తగారు తిరుపతి వెళ్ళిన సమయంలో అనుకోకుండా పంకజం మా ఇంటి ముందు ఆటోలో దిగింది. ఆ సమయంలో మా అత్తగారు ఇంట్లో లేనందుకు పంకజం బ్రతికిపోయిందనుకున్నా. పంకజం ఆటో దిగి లోపలికి వస్తూనే వెనకాలే మా పక్కింటి పార్వతమ్మ కూడా అప్పుడే పని మీద నన్ను చూడటానికి వచ్చింది. పంకజం పార్వతమ్మను దూరం నుంచే చూసి, ఓహో జానకమ్మ గారు రండి రండి, నేను మీరు ఒకేసారే వచ్చాం, మీ వారు బాగున్నారా అని అడిగింది పంకజం. నా గుండె గతుక్కుమన్నది. పార్వతమ్మ భర్త పోయి చాలా ఏండ్లయింది. పార్వతమ్మకు బ్రహ్మ చెవుడు. పంకజం మాటలు వినిపించలేదు పార్వతమ్మకు. బ్రతి బ్రతికిపోయేనాను. భోజనాలు అప్పుడే ఎక్కడ, ఇంకా వంటే కాలేదు అన్నది పంకజం. ఏమడిగిందో వినిపించని పార్వతమ్మ. ఆ వచ్చింది జానకమ్మ కాదు పార్వతమ్మ అని నేను అంటే పంకజం అఫెండ్ అవుతుంది. తనకి చూపు సరిగా లేదని ఎవరైనా అన్నా నవ్వినా చచ్చేంత కోపంతోనూ ఉక్కు రోషంతోనూ ఏడ్వడం మొదలెడుతుంది. తనను కావాలని అందరూ అవమానిస్తున్నట్టు ఆ ఇద్దరూ అందా బెహరా మధ్య ఇరుక్కున్న నేను సైలెంటుగా ఉండడం చూసి పంకజం నా దగ్గరగా వచ్చి నవ్వు ఆపుకుంటూ, ఈవిడికి చెవుడు, నేనేదో అడిగితే తనేదో చెప్తుంది అన్నది. నాకు నవ్వాలో ఏడ్వాలో తెలియలేదు. ఆవిడ చెముడు సంగతి అలా ఉంచు, నీ కళ్ళ సంగతి ఏమిటి? ఆవిడ జానకమ్మ గారు కాదు పార్వతమ్మ అని అందామని నోటిదాకా వచ్చి పంకజం టెంపర్మెంట్ చేసిన నేను అంతే అనుకుంటాను అని నసిగాను. విరగబడి నవ్వుతున్న పంకజాన్ని చూసి జాలిపడుతూ. అసలే పంకజానికి హెవీ షుగర్, బ్లడ్ ప్రెషర్ రెండూ ఉన్నాయి. దానివల్లే కంటి చూపు బాగా దెబ్బతిని ఎదుటి మనిషి ఎవరిని సరిగ్గా గుర్తుపట్టలేని స్థితికొచ్చింది. పంకజానికి చూపు సరిగ్గా లేదని ఎవరూ బయటికి అనరు. పంకజం అఘాయిత్యం మనిషి, దెబ్బలాటకొస్తుందని భయం. అంతవరకు అంతా వింటున్న మా పని మనిషి ఊరుకోకుండా, అదేంటి పంకజమ్మ గారు, ఆమె పేరు జానకమ్మ కాదే పార్వతమ్మండి అన్నది చటుక్కున. తన పొరపాటు గ్రహించిన పంకజం మొండివాదనకు దిగింది. ఏమిటే, నాకేం తెలియదనుకున్నావా? నాకేం కళ్ళు లేవనుకున్నావా? నువ్వు చెప్పి నేను తెలుసుకోవడానికి?
ఆవిడ అసలు పేరు జానకమ్మేనని చెప్పారెవరో, తర్వాత పేరు మార్చు మార్చుకుందేమో కదండి అంటూ పార్వతమ్మ వైపు తిరిగి అడిగింది. అన్యాయంగా తనకి రెండో పేరు పెట్టిన పంకజమ్మ ఏం మాట్లాడిందో కూడా వినిపించని చెవటి పార్వతమ్మ, అంతే కదూ పంకజమ్మ, ఎవరికైనా వస్తాయి కష్టాలు అన్నది పార్వతమ్మ. జవాబు విన్న పని మనిషి విరగబడి నవ్వుతూ, చచ్చాం పొండి అమ్మగారు, పనైపోయింది నేనొస్తా అంటూ నవ్వుకుంటూ పరిగెత్తింది. పార్వతమ్మ వచ్చిన పని నన్ను ఐదు వందలు చేబదులు అడగడానికి ఇస్తూనే పార్వతమ్మ వెళ్ళొస్తా పంకజమ్మ అంటూ చెయ్యి ఊపింది. చెవిటి మేళం అని నవ్వుకుంది పంకజం. పార్వతమ్మ అటు వెళ్తూనే మా ఆడబడుచు స్నేహితురాలు పద్మావతి వచ్చింది. పద్మావతి కండ్లు చెవులు రెండూ దెబ్బతిన్నాయి. రెండు కళ్ళలో కెటరాక్ట్ ముదిరి ఆపరేషన్ అంటే భయపడే పద్మావతి అలాగే వదిలేసినందువల్ల ఎదుటి మనిషి మసగ్గా కనబడుతుందే గాని ఫలానా అని గుర్తుపట్టలేదు. ఇక వాళ్ళ ఇంట్లో పద్మావతి మొదలు అందరికీ చెవుడే, చెవిటి కుటుంబం అంటారు అందరూ. పద్మావతి లోపలికొస్తూనే, రా పద్మావతి, ఈ చానమ్మ ఇంతకాలానికి జ్ఞాపకం వచ్చింది లేవే, మా ఆడబడుచు వచ్చిందని తెలిసి వచ్చావా అంటూ పద్మావతి చేయి పట్టుకొని ఇద్దరం వచ్చి పంకజానికి ఎదురుగ్గా ఉన్న సోఫాలో కూర్చున్నాం. అన్నట్లు మీ ఆడబడుచు వచ్చిందని విన్నాను, మా ఆడబడుచుని చూడటానికే వచ్చావనుకున్నాను. ఎంతైనా మీరిద్దరూ స్నేహితురాండ్లు. అబ్బే అందుకని కాదు, ఇంట్లో పనుల పనులతో సరిపోతుంది. నలుగురు కాలేజీకి వెళ్ళే మనవలు, జబ్బుగా ఉండే అత్తగారు చెప్పాలా అన్నట్లు రంగా ఎప్పుడొచ్చింది? నిన్ననే మా అత్తగారు ఆడపడుచు ఈరోజే తిరుపతి వెళ్ళారు, స్వామి దర్శనం చేసుకొస్తామని. మా ఆడపడుచు చెల్లెలు సీత కూడా వచ్చింది. ఓహో, అయితే ఆ ఎదురుగ్గా కూర్చుంది నీవేనా? ఏమమ్మా నేను గుర్తున్నానా అంటూ పంకజాన్ని చూసి పలకరించింది పద్మావతి. పంకజం పడి పడి నవ్వుతూ, నేను సీతమ్మను కాదు, పక్కింటి పంకజాన్ని అన్నది. పంకజం నవ్వు ఆపుకుంటూ, ఓహో పంకజమా, అన్నట్లు నీ కళ్ళు ఆపరేషన్ చేయించుకోబోతున్నావని విన్నానే, చేయించుకున్నావా? నాకెందుకు ఆపరేషన్, కావాలంటే నువ్వే చేయించుకో, మరీ అధ్వానంగా ఉంది నీ చూపు అన్నది పంకజం రుసరుసలాడుతూ. పంకజం మాటలు సరిగ్గా వినిపించి ఉంటే ఎలా ఉండేదో అదే నేను అనుకున్నా. నీకు షుగర్ ఎక్కువ అవటం వల్ల కూడా నీ కళ్ళు దెబ్బతిని ఉండొచ్చు, త్వరగా ఆపరేషన్ చేయించుకో అన్నది పద్మావతి. నాకు గాబరా పట్టుకుంది. ఈ అందాబెహరా అల మధ్య నుంచి ఎలా బయటపడ్డాను అనే కంగారు మొదలయ్యింది. ఎలా బయటపడ్డామా అనే కంగారు మొదలయ్యింది. వాళ్ళని బలవంతంగా పంపించడానికి వీల్లేదు.
వాళ్ళని చూస్తే వెంటనే వెళ్ళేట్లు కనిపించలేదు. వాళ్ళు మాట్లాడకుండా ఉండటానికి ఒకే మార్గం అనుకొని టీవీ ఆన్ చేశాను. ఏవో పాటలు తెలుగు పిక్చర్లోని వేస్తున్నారు. పంకజానికి టీవీ చూడటం అంటే ప్రాణం. టీవీకి దగ్గరగా వెళ్ళి కళ్ళు చికిరించుకుని టీవీలోకి కళ్ళు దూర్చి చూడటం మొదలెట్టింది. నవ్వొచ్చి ఆపుకొన్న పద్మావతి కాస్త దూరంగా కూర్చుని హీరోతో పాడుతూ గెంతుతున్న హీరోయిన్ని చూసి, ఆ టీవీలో పాడుతూ గెంతేది సావిత్రి కదూ అన్నది. సావిత్రి చచ్చిపోయి చాలా కాలం అయ్యింది, నీదో గుడ్డి మేళం, ఆ గెంతుతున్నది వాణిశ్రీలా ఉంది అన్నది పంకజం కండ్లు ఇంకా చికిలించుకుని టీవీలోకి చూస్తూ. నాకు నవ్వొచ్చింది. వాళ్ళిద్దరూ కాదు, ఆ గెంతుతున్నది గౌతమి అని నేనంటే పంకజం అఫెండ్ అవ్వడమే కాక నాకు కళ్ళు లేవనుకున్నావా అని నా అని వాదనకు దిగుతుంది. అయినా ఉండబట్టలేక ఆ హీరోయిన్ గౌతమి అన్నాను. పంకజం డిఫిట్ ఒప్పుకోలేదు. అదే నేను అనుకున్న, వాణిశ్రీ ముఖం గౌతమి ముఖం ఒకలాగే ఉంటాయిలే. అయితే ఆ గ్రూప్ డ్యాన్సుల్లో దూరంగా హీరోయిన్ ఎగురుతుంటే గుర్తుపట్టడం కష్టంగానే ఉంది. అయినా మన కళ్ళు బాగా లేక చూపు దెబ్బతిన్నది కదా, వాళ్ళనటం ఎందుకులే అన్నది పద్మావతి. పంకజానికి చర్రున కోపం వచ్చింది. ఎవరి కళ్ళు బాగా లేవంటావు? నా కళ్ళు చూపు బాగానే ఉన్నాయి, ముందు నీ కళ్ళు డాక్టర్కు చూపించుకో అన్నది పంకజం కోపంగా. డాక్టర్కు చూపించాను కనుకనే అంటున్నాను. నీ కళ్ళు చూసిన డాక్టరే నా కళ్ళు చూశాడు. నీకు ఎక్కువ షుగరున్నందువల్లే నీ కళ్ళు బాగా దెబ్బతిన్నాయన్నాడు. ఏమిటి, నాకు షుగరుందన్నాడా? పైగా నా కళ్ళు దెబ్బతిన్నాయన్నాడా? అంటాడంటాడు. కొత్త డాక్టర్ కదూ, ఎవరిని చూసి నేను అనుకున్నాడో అన్నది పంకజం మండిపడుతూ. ఎవరినీ కాదు, నిన్నే పరీక్ష చేశానని నీ అడ్రస్సు పేరు వివరంగా అన్ని మాటలు అన్ని మాటల సందర్భంలో నీవు మాకు తెలుసునని చెప్పాం కనుక చెప్పాడు. అందుకే నేను ధైర్యంగా ఆయన దగ్గరికి వెళ్ళి కళ్ళు పరీక్ష చేయించుకున్నాను. నా కర్మ, ఎప్పుడో ఆపరేషన్ చేసుకోవాల్సింది అన్నాడు ఆ డాక్టర్. ఆపరేషన్ అంటే భయపడి చచ్చే నాతో అయితే నే చూసిన కొత్త డాక్టర్ వేరు, అసలు నువ్వు చెప్పే డాక్టర్ ఎవరో నాకు తెలియడం లేదే. నువ్వు చెప్పిన డాక్టరు నా కళ్ళు పరీక్ష చేయందే ఇంత అబద్ధాలైతే ఎట్లా అన్నది తారస్థాయిలో. ఎవరు అబద్ధాలాడేది, నువ్వా నేనా? అయినా మనకున్న రోగం బయట చెప్పి నయం చేసుకోవడం తప్ప. అందుకే సంసారం గుట్టు వ్యాధి రట్టు అని పెద్దలు అన్నారు. నీకిదేం దుర్బుద్ధి, రోగం దాచుకుంటానంటావు అంటూ పద్మావతి ఏడాపెడా చీవాట్లు పెట్టింది పంకజానికి. ఇద్దరు ఇంటికప్పు ఎగిరిపోయేటట్లు వాగ్వాదంలో దిగారు. నా గుండెల్లో రైళ్లు పరిగెత్తడం మొదలెట్టాయి. వాళ్ళ సంభాషణలు ఎలా మార్చాలో తెలియక అవస్థపడుతున్న సమయంలో పులి మీద పుట్రలాగా నా స్నేహితురాలు కండ్ల డాక్టర్ గారి భార్య సరళ నన్ను చూడటానికి వచ్చింది. సరళ వస్తూనే, ఓహో, మా వారి ఇద్దరు పేషెంట్లు ఇక్కడే ఉన్నారే అన్నది పంకజాన్ని పద్మావతిని చూసి. పాపం, ఈ రెండు ఆపరేషన్లకు మించిపోయిన కేసులే. పంకజం గారికి హై షుగర్ వల్ల కండ్లు బాగా దెబ్బతిన్నా తిన్నాయన్నారు అని సరళ చెప్తుండగానే వచ్చింది కండ్ల డాక్టర్ భార్య అని తెలియగానే పంకజం అమాంతం సరళ మీద విరుచుకుపడ్డది. అవును, నా కండ్లేలా ఉంటే నీకెందుకు, మీ ఆయనకెందుకంట? నాకు లేని రోగాలున్నాయని చెప్పడం కంటే సరే వేరే పని లేదా మీ ఆయనకి? నాకు షుగర్ ఉందా? నా కండ్లు బాగాలేవా? అసలు మీ ఆయన కండ్ల డాక్టరేనా? ఎవరినో చూసి నేనని చెప్పడం తప్పు కదా, రా మీ ఆయన్ని అడుగుతాను అంటూ సరళ అనుకొని పక్కనే ఉన్న పద్మావతి చేయి పట్టుకొని లాగింది ఆవేశంతో ఒళ్ళు తెలియని పంకజం. నాకు భయం వేసింది. పంకజానికి బ్లడ్ ప్రెషర్ ఎక్కువై ఉంటుందని గ్రహించిన నేను పంకజాన్ని ఆపపోతుండగా మైకం వచ్చినట్లు తూలుతూ కింద పడబోయింది పంకజం. నేను సరళ పట్టుకొని వెంటనే డాక్టర్ దగ్గరకు తీసుకెళ్ళాం. పంకజానికి షుగర్ నాలుగు వందలకు పైగా షూట్ ఇంద అయిందని, బ్లడ్ ప్రెషర్ కూడా చాలా హైగా ఉందని, కోమా స్టేజ్కి వచ్చే ప్రమాదం ఉందని, తక్షణం హాస్పిటల్లో అడ్మిట్ చేయాలని చెప్పి తన కారులోనే ఎదురుగా ఉన్న హాస్పిటల్కు తీసుకెళ్ళి అడ్మిట్ చేయించాడు. సరళ భర్తని తిట్టినందుకే పంకజానికి గతి పట్టిందన్నది పద్మావతి. చాచా కాదు, పాపం తనకున్న జబ్బు బయట చెప్పడం ఇష్టం లేక దాచిపెట్టి దాచిపెట్టి ఈ స్థితికి తెచ్చుకున్నది. నేను చూస్తున్నాను, కొందరికి ఇలా దాచిపెట్టే జబ్బుంది. సిగ్గుతోనో లేక అవమానమనో ఏంటో మరి వాళ్ళను పరీక్ష చేసి వాళ్ళకి ఫలానా జబ్బులున్నాయని చెప్పినా ఒప్పుకోరట. మా అన్నయ్య కూడా డాక్టరేగా చెప్తుంటాడు, అస్సలు వాళ్లకున్న జబ్బు కంటే అది దాచిపెట్టడమే పెద్ద జబ్బు అన్నది సరళ. పంకజం హాస్పిటల్లో ఉందని తెలిసి కొడుకులు హడావిడిగా వచ్చారు. తల్లిని చూడటానికి జరిగిందంతా విని నోరు కాయ కాయదండి, మొన్న ఈ మధ్య నాలుగైదు పెండ్లిళ్ళకెళ్ళి తన ఇష్టం వచ్చినవన్నీ స్వీట్స్ తెగ తినేసింది. మేము ఆమెకు పథ్యంగా భోజనం పెడతామని కొడుకులు కోడళ్ళు నన్ను బాగా చూసుకోవడం లేదని వేరేగా ఉంటూ ఉంది. ఏం చెయ్యం చెప్పండి? పాపం, ఇంతటితోనైనా పంకజం గారు ఆరోగ్యం గురించి జాగ్రత్తగా ఉంటే మంచిది. కొడుకులు వచ్చారుగా, ఇక మనం పోదాం రండి. షుగర్ కంట్రోల్ చేయడానికి ఇంజెక్షన్స్ ఇస్తున్నాడు డాక్టర్, రేపటికి కొంత తగ్గవచ్చు అంటూ సరళ బయలుదేరింది. భర్తతో నన్ను వాళ్ళ కారులోనే ఇంట్లో దించారు. ఇంటికొచ్చి తలనొప్పిగా ఉంటే కాస్త కాఫీ తాగి టీవీ ఆన్ చేశాను. సరిగ్గా టీవీలోనూ ఇద్దరు చెవిటి వాళ్ళు ఇద్దరు గుడ్డి వాళ్లకు వాళ్ళు వెళ్ళాల్సిన దారి చెప్తుంటే కామెడీ సీన్ వేశారు. తక్షణం టీవీ ఆఫ్ చేసి రేడియో ఆన్ చేశాను. కథ సమాప్తం. మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం.